హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏంటి, ఉగాది రోజు ఎటువంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవచ్చు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు పదిహేనేళ్ల పైగా అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీ ఈశ్వరీపీఠం ధార్మిక సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ రవీంద్ర చంద్ర శర్మ గారు. నమస్తే గురుగారు.
జై శ్రీరామ.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం ఎనిమిది, వ్యయం రెండుగా ఉండబోతుంది. కానీ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము బృహస్పతి వ్యయస్థానం అంటే ఖర్చు స్థానంలో ఉండడం ద్వారా విపరీతమైనటువంటి ఖర్చులు ఉంటాయి. వారు వారికి ఎవరైతే బృహస్పతి మన కర్కాటక రాశిలో ఉన్నారో వారు ఉద్యోగస్తులైనప్పటికీ కూడా రాబడి చాలా బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ కూడా వారికి అనుకోని ఖర్చులు అనేటువంటి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు బృహస్పతి మరియు శని ఈ రెండింటి గ్రహాల యొక్క జపాలు, తర్పణాలు, హోమాలు, దానాలు చేయించుకోవడము, నవగ్రహ స్తోత్రం పఠించడము, అదేవిధంగా నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా వారికి ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీరు ఆరోగ్యపరంగా కూడా అనుకోని ఖర్చులు పెట్టాల్సినటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గుండెకు సంబంధించినటువంటి జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది ఈ రాశివారు. వీరు ఖచ్చితంగా నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా వీటి నుండి బయ బయటపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
ఇప్పుడు ఈ ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి వీళ్ళు ఏదైనా ప్రత్యేకమైన పూజ చేయించుకోవాలన్నా కానీ మనం కాల్ చేయొచ్చు.
ఖచ్చితంగా మన కింద ఉండేటువంటి నంబర్లకు సంప్రదిస్తే వారికి నవగ్రహ పాశుపత రుద్రాభిషేకము అంటే నవగ్రహ స్తోత్రం సంబంధించింది, ఆరోగ్యం సంబంధించింది ఒక మంత్రం ఉంటుంది. దాన్ని రుద్రానికి అంటే నమకలకు అనుసంధానం అనుసంధానం చేసి ఈ యొక్క రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఆ తీర్థం తీసుకోవడం ద్వారా వారికి ఒక మంత్రం కూడా ఇవ్వబడుతుంది. ఆ మంత్రం జపం చేసుకోవడం ద్వారా కూడా వీరు ఆరోగ్య సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశం, అదేవిధంగా అనుకోని ఖర్చుల నుండి కూడా బయటపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.